Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. After so long time అమ్మ దగ్గరికి వచ్చేసాను. ఉన్న వన్ వీక్ కూడా చాలా హ్యాపీగా క్వాలిటీ టైంని స్పెండ్ చేసాము. అండ్ మేము వచ్చేసిన తర్వాత ఇల్లంతా బోసిపోయింది అన్నారనమాట. మేము కూడా మిస్ అవుతున్నాము అమ్మని, నాన్న, చెల్లిని. అయితే ఇక్కడ మా చెల్లి డెస్క్ని మీకు చూపిస్తాను, తను ఎలా ఆర్గనైజ్ చేసుకుంది. అండ్ ఈ స్టిక్కీ నోట్స్ ఇవన్నీ కూడా వాక్యాలు, అందులో ఉన్న కొన్ని కొటేషన్స్ ఉంటాయి కదా, సో అవన్నీ తను రాసి అలా పెట్టుకుంటుంది. అండ్ జస్ట్ తనని తను మోటివేట్ చేసుకోవడానికి ఇవన్నీ రాసుకుంటుంది అనమాట. ఎప్పుడైనా మనకి లేజీ ఫీలింగ్ వచ్చిందనుకోండి, అలా రాకుండా కొన్ని టైం టేబుల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంది. సో ఇవన్నీ తన ఓన్ వర్క్, ఎప్పుడైనా లీజర్ దొరికినప్పుడు ఇలాగా రాసి పెట్టుకుంటుంది అనమాట. సపరేట్గా ఇలా బైబిల్ చదువుకోవడానికి ఒక డెస్క్ మనకు కనుక ఉంటే అసలు మన బైబిల్ రీడింగ్ చాలా చాలా బాగుంటుందండి. ట్రస్ట్ మీ, మీరు చదివే కొద్ది ఇంకా చదవాలి అని మీకు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ తన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఇవన్నీ క్యాప్చర్ చేశాను. లాస్ట్ టైం ఇవి లేవు, సో ఒక వన్ నైట్లో ఇవన్నీ తను చేసి స్టిక్ చేసిందంట. సో ఎంత బాగా చేసిందో చూడండి. ఇలాగా స్పెషల్ టాలెంట్స్ ఉన్నప్పుడు మన పిల్లలు కానివ్వండి, ఎవరికైనా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఆ విషయంలో మా పేరెంట్స్ అయితే the best అనమాట. హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తారు, ఎంకరేజ్ చేస్తారు మమ్మల్ని. ఏది ఎందులో అయినా పార్టిసిపేట్ చేయడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేసి పుష్ చేయడంలో మా పేరెంట్స్ బెస్ట్ అనమాట. అంటే నాకు చర్చ్లో సింగింగ్ క్వైర్ టీమ్కి వెళ్ళాలని దాంట్లో జాయిన్ చేశారు వర్షిప్ టీంలో. తర్వాత కొంచెం కోచింగ్ నేర్చుకోవడానికి దానికి హెల్ప్ చేశారు. You know దేనికి ఇది ఎందుకు ఇది వద్దులే అని ఎప్పుడూ చెప్పలేదన్నమాట. సో the encouragement మనం ఎప్పుడైనా పిల్లలకి ఇస్తే, పుష్ చేస్తే ఒక మంచి ఫౌండేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాము యాజ్ అ పేరెంట్స్గా. ఇదే ఇష్టాల్లో ఒక్కోసారి భయం లేకపోతే మొహమాటం ఉంటుంది. అంటే పబ్లిక్లో మనకున్న ఇష్టాల్ని మనము ఎక్స్ప్రెస్ చేయలేము. లైక్ ఇప్పుడు ఏదైనా ప్రజెంటేషన్ చేయాలంటే మనం కొంచెం భయపడతాం. ఇది మన స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి అందరూ ఫేస్ చేసింది. అంటే ఏదైనా సెమినార్ ఇవ్వాలన్నా ఒకలాంటి ఫీలింగ్, భయం ఉంటుంది. నాకు కూడా ప్రజెంట్ ఇప్పుడు కూడా ఆ భయం ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఫ్యామిలీ ప్రేయర్స్లో లైక్ జాయింట్గా అందరూ కలిపి ఉన్నప్పుడు ప్రేయర్ చేసుకున్నప్పుడు ప్రార్థన చేయండి అని అంటే అస్సలు నాకు ఎంత భయం అంటే బాబాయ్ నేను చేయనండి, మీరు చేసేయండి అని చెప్తాను. అంటే అదొకలాంటి భయమో లేకపోతే సిగ్గో మొహమాటమో లైక్ మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. మీలో ఎంతమంది ఇలాగా ప్రేయర్ చేయండి అంటే, అంటే నాలాంటి వాళ్ళు కొంతమంది బ్రేవ్ పర్సన్స్ ఉంటారు. I appreciate them and I encourage them also. So దేవుని పనిలో మనం ముందు ఉండాలి. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడానికి దేవుడు చూపించిన కృప ఎంతో గొప్పది. నేను ఇది స్టార్ట్ చేస్తాను, ఆయన మాటలు ఇలా చెప్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పిందనమాట. అంటే నేను కడుపులో ఉన్నప్పుడు లైక్ కొన్ని మిస్క్యారేజెస్ అలా అవుతున్నాయని, పక్కింటి వాళ్ళు అలా హాస్పిటల్ ఎలా ఉంటాయని అలా చెప్పినప్పుడు అమ్మ భయపడింది అనమాట. భయపడినప్పుడు ప్రేయర్ చేసుకుందంట. లైక్ ఆ ప్రేయర్ ఇంకా గుర్తు లేదంటండి. అంటే నేను అప్పచెప్ అప్పగించుకున్నానో లేదో నాకు అసలు తెలీదు, బట్ నువ్వు దేవుని మాటలు మాత్రం తప్పకుండా చెప్పాలి అని చెప్పింది నాకు. సో నాకు అసలు ఇది యూట్యూబ్లో ఇలా మాట్లాడినప్పుడల్లా నాకు అమ్మ చెప్పిన ఈ వర్డ్ నాకు గుర్తొస్తుంది అనమాట. దేవుడు ప్రణాళిక అసలు ఎంత గొప్పదంటే, దేవుని మాటలు జస్ట్ చిన్న మాటలు, నాకు తెలిసిన మాటలు చెప్పడానికి ఆయన ఇచ్చిన ఈ ఈ ఆపర్చునిటీ ఉంది చూసారా, దాన్ని నేను బ్లెస్గా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. కొన్ని మనం అనుకోము, కొన్ని అనుకోని రీతిగా అయిపోతాయి. దేవుని కార్యాలు అలా ఉంటాయి అన్నమాట. మీకు కూడా మీ పేరెంట్స్ లేకపోతే ఏదైనా ప్రేయర్లో ఏదైనా మీకు చెప్పుంటారు కదా, ఒకసారి మీ పేరెంట్స్ని అడగండి, నా గురించి మీరు ఏమైనా ప్రేయర్ చేశారా ఇలా అని. దేవుడు మనకి ప్రేరేపిస్తూ ఉంటాడనమాట. దేవుని మాటలు చెప్తున్నాను, ఈ పరిచర్య చేస్తున్నాను అని నాకు ఎప్పుడు తెలిసిందంటే, ఒకరోజు ఒక షార్ట్ వీడియోలో ఒక కమెంట్ వచ్చిందనమాట. దేవుడు యూ యూట్యూబ్లో మీరు చేస్తున్న ఈ పరిచర్యను దేవుడు దీవించును గాక, ఇది కూడా ఒక పరిచర్యే అని చెప్పారు. నాకు ఆ వర్డ్ వినగానే చాలా బాగా అనిపించింది. Then I come to know, అమ్మ చెప్పిన ఏదైతే మాట ఉందో సాక్ష్యం, దాన్ని నేను గుర్తు చేసుకున్నాను. అమ్మో దేవా, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభా, నీ బిడ్డని నువ్వు ఎలా వాడుకోవాలో నీకు తెలుసు, ఎప్పుడు వాడుకోవాలో నీకు తెలుసు దేవా అని నేను ఆ రోజు ఎంతగానో అసలు ఎంత బాగా ప్రేయర్ చేశానంటే దేవుని స్తుతించేశాను నేను అసలు. మీరు కూడా ఎప్పుడూ లోన్లీగా ఫీల్ అయిపోయి నేను ఏం చేయలేకపోతున్నాను, ఇంట్లోనే ఉంటున్నాను, హౌస్ వైఫ్గా ఉంటున్నాను అని ఎప్పుడూ అనుకోవద్దు. మీరు ఇప్పుడు మీ పిల్లల్ని రేస్ చేస్తున్నారు, మీరు దేవుని మాటలు చెప్తున్నారు. అసలు ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుందండి మీ పరిచర్య. ఇంట్లో నుంచే మన కిడ్స్ని మనం రేస్ చేయాలి, దేవునిలో ఎదిగేలాగా మనం చేయాలి. అక్కడే మీరు చేస్తున్నారు మీ పరిచర్యని.
ఈ వాక్యాన్ని ఫస్ట్ మన ఇంట్లో నుంచి స్టార్ట్ చేయాలి, ఇంక్లూడింగ్ మీతో పాటు మీరు మీ కుటుంబము ఈ వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని మాటలు ఇంకా తెలుసుకోవాలి. నేను వెళ్ళిన ప్రతిసారి మా అమ్మ ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, ఏదో ఒక వాక్యం చెప్తూనే ఉంటుంది. అంటే లైక్ ఒక ఎగ్జాంపుల్గా ఒక వాక్యం తీసుకొని ఏదైనా ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్ జరిగింది అనుకోండి, దాన్ని ఒక వాక్యంలో ఇలా జరిగింది, ఇంకో పలానా వాళ్ళకి ఇలా జరిగింది అని ఏదో ఒక వాక్యంలో ఏదో ఒక వాక్య రూపంగా మాకు ఏదో ఒకటి బోధిస్తూనే ఉంటుంది మా అమ్మ. సో ఏదో ఒక రూపంలో మనకి దేవుడు వాక్యాల రూపంగా మనల్ని గద్దిస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు అనమాట, మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటాడు. సో అప్పుడు మనం గ్రహించుకోవాలి, ఓకే దేవుడు నాతో ఇలా మాట్లాడాడు, సో నేను ఇలాగా జాగ్రత్తగా ఉండాలి, ఈ మనిషితో నేను జాగ్రత్తగా ఉండాలి, నేను ఈ దారిలో నేను వెళ్ళకూడదని మనల్ని మనం పరీక్షించుకొని దేవుని మార్గంలో నడుస్తూ ఉండాలి. సో మాటలో పడిపోయి అసలు వ్లాగే చెప్పలేదు. అమ్మ కొత్త ఆవకాయ చేసింది. తర్వాత ఇవన్నీ వన్ వీక్లో అక్కడక్కడ షార్ట్స్ చిన్న చిన్నగా తీసుకున్నాను అనమాట. ఇది మార్బుల్ కేక్ చేసింది అనమాట. ఇదేంటంటే బార్న్విటా కేక్, బార్న్విటా ఉంటే దాంతోనే కేక్ చేసింది. చాలా యమ్మీగా వచ్చింది, చాలా చాలా టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంది. ఈ కేక్ ఎలా చేసిందంటే, రెసిపీ అయితే షూట్ చేయలేదు నేను, బట్ అమ్మ జస్ట్ ఏ ఎక్విప్మెంట్స్ యూస్ చేయకుండా జస్ట్ తన చేతితోనే మిక్స్ చేసింది. మంచిగా బ్లెండ్ అయిపోయినాయి అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి వేసేసి, ఆ కొలతలు అవి ఏం చేయదనమాట, జస్ట్ అలా వేసేస్తుంది అనమాట. మంచి పర్ఫెక్ట్గా బేక్ అయిపోతాయి. సో చేతితో కలిపేసి నీట్గా తర్వాత మంచిగా ఇసుక మీద బేక్ చేసింది. సో పర్ఫెక్ట్గా ప్లఫీగా చాలా మెత్తగా కేక్ అనేది రెడీ అయిపోయింది. సో నార్మల్గా కేక్ ఇంగ్రీడియంట్స్ వేసింది. అయితే ఇంకొక బౌల్లో కొంచెం పిండి తీసుకొని దాంట్లో బార్న్వీటా కూడా కలిపి మార్బుల్కి మనం ఎలా చేస్తాము, సో ఆ కేక్ డిజైన్ లాగా చేసిందనమాట. అండ్ కొంచెం లీజర్ దొరికితే టెర్రస్ పైకి వెళ్ళాము. టెర్రస్ పైన మొక్కలు చూడగానే ఈ మొక్క నా దగ్గర ఉన్న ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు మొన్న కనిపించింది అనమాట. ఇది తీసుకెళ్దాము ఇంటికి అనుకున్నాను, మర్చిపోయాను. బట్ చూడండి నాకు అది కనిపించేసరికి ఒక రెండు రెండు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో మామిడికాయల సీజన్ వచ్చేసింది. ఈ మామిడికాయలు ఇలా వాటర్లో కాసేపు ఉంచి తీసుకుంటే చాలా మంచిది, వేడి చేయకుండా ఉంటుందన్నమాట. సో చిన్నప్పుడైతే ఇలాగే వాటర్లో కాసేపు ఉంచేసి తర్వాత తీసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే అందరూ రెడీ టు ఈట్ అన్నట్టు తెచ్చుకొని జస్ట్ కడిగేసుకొని తినేస్తున్నాము, వేడి చేసేస్తుంది అనమాట. సో ఇలాగ ఫ్రూట్స్ మనము అలా కాసేపు నీళ్ళల్లో ఉంచి తీసుకుంటే చాలా మంచిది. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని అందరికీ కలుస్తాను. Bye bye. Praise God. Amen.